megasandesam జీ తెలుగులో కొత్తగా స్టార్ట్ అయ్యి ప్రేక్షకులను అలరిస్తున్న సీరియల్. ఈ సీరియల్లో గగన్గా నటిస్తున్న హీరో గురించి ఈ వీడియోలో కొన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకుందాం. గగన్ అసలు పేరు అభినవ్ విశ్వనాథన్. పంతొమ్మిది వందల తొంభై ఏడు జూలై ముప్పై ఒకటిన న్యూఢిల్లీలో జన్మించారు. తరువాత అభినవ్ కుటుంబం బెంగళూరుకి షిఫ్ట్ అయ్యారు. అభినవ్ స్టడీ అంతా బెంగళూరులోనే జరిగింది. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్లో బ్యాచిలర్ ఆఫ్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన అభినవ్ తల్లి పేరు గీత, తండ్రి పేరు విశ్వనాథన్ రాజగోపాలన్. చిన్నప్పటి నుంచే యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న అభినయ్ మొదట షార్ట్ ఫిల్మ్స్లో నటించి తర్వాత యాక్టింగ్ స్కూల్లో జాయిన్ అయ్యాడు. తరువాత కలర్స్ కన్నడలో ప్రసారమైన నన్నరాసి రాధే అనే సీరియల్లో అగస్త్యగా నటించాడు. అదే తనకి మొదటి సీరియల్. మొదటి సీరియల్తోనే మంచి గుర్తింపు పొందిన అభినవ్ మొత్తం నాలుగు భాషల్లో మాట్లాడగలడు. హిందీ, ఇంగ్లీష్, తమిళ్, కన్నడ. అంతేకాదు క్లాసికల్ మ్యూజిక్లో కూడా టచ్ ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో మిస్టర్ ఇండియా పోటీల్లో రన్నరప్గా నిలిచిన అభినవ్ ప్రస్తుతం సీరియల్స్లో నటిస్తూనే మోడలింగ్ కెరీర్ని అలాగే మ్యూజిక్ ఆల్బమ్స్ను కూడా నటిస్తున్నట్టు తెలుస్తోంది. ఇక అభినవ్కి మన తెలుగులో మేఘ సందేశమే మొదటి సీరియల్. ఈ సీరియల్ మంచి సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.